వైసీపీ ప్రతి ఏరియాలో ఓ ల్యాండ్, అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుని రూల్స్ అన్ని బ్రేక్ చేసి ఆఫీసులు కట్టాలని ప్రయత్నించింది. కొన్ని చోట్ల మొదలెట్టారు, కొన్ని చోట్ల ఫినిషింగ్లో ఉన్నారు, మరికొన్ని చోట్ల ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారు. అంతలోనే ప్రభుత్వం మారింది. కొత్త ప్రభుత్వం రావడంతో అధికారులు అలర్ట్ అయ్యారు, అన్నీ ఆపేశారు. అయితే కొసరు విషయం ఏంటంటే ఇవన్నీ కడుతున్నది ఒకే కంపెనీ, అది కూడా ఉచితంగా. ఎందుకబ్బా? ఆ కంపెనీకి ఏంటి ఆ బెనిఫిట్? లేకపోతే జగన్ మీద ప్రేమతోనా? ఎందుకంత అంత ప్రేమ అని ఆరా తీస్తే చాలా విషయాలు వచ్చాయి. అవేంటో తెలిస్తే అందరూ షాక్ అవుతారు.
అందరూ వైసీపీ ఆఫీసులు ప్రభుత్వ స్థలాల్లో కడుతుంది అంటుంటే టీడీపీ కట్టుకోలేదా అని వైసీపీ ప్రశ్నిస్తోంది. కానీ ఈ హడావిడిలో చిన్నగా ఓ విషయం బయటికి వచ్చింది. అదేంటంటే ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఒకటే కంపెనీ, అది రామ్కీ కంపెనీ కడుతుందని, అది కూడా డబ్బులు తీసుకోకుండా అని చెప్పుకుంటున్నారు. మరి మనీ లేకుండా ఇన్ని నిర్మాణాలు ఉచితంగా చేయడానికి వారేమైనా పిచ్చోళ్లా లేక జగనన్న అంటే అభిమానం ఉన్నోళ్లా అనుకుంటే పొరపాటే. మన గుండుబాస్ చెప్పినట్లు డబ్బులెవరికీ ఊరికే రావు. రామ్కీ కంపెనీ ఇప్పుడే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలోనే చాలా వర్కులు చేసుకుంది. ఆ టైంలోనే పెద్ద కంపెనీగా ఎదిగి విస్తరించింది. ఆ తర్వాత వైఎస్ ఫ్యామిలీతో రామ్కీ అధినేత ఆళ్ల అయోధ్య రామిరెడ్డి తన బంధం కొనసాగించారు. ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. వైసీపీ తరపునే ఆయన రాజ్యసభకు ఎంపీగా కూడా ఎన్నికయ్యారు. ఆయన సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యేగా చేశారు. ఇంతకీ రామ్కీకి జగన్ చేసిన మేలేంటి? అనకాపల్లి జిల్లాలో 50 ఎకరాలకు పైగా ల్యాండ్ రామ్కీకి కేటాయించినట్లుగా తెలుస్తోంది. అనకాపల్లి పరవాడలో తాడి గ్రామంలోని సర్వే నెంబర్ 116లో ల్యాండ్ కేటాయించేశారు. ఇది కాకుండా అచ్యుతాపురం సెజ్లో వ్యర్థ పదార్థాలను శుద్ధి చేసే కాంట్రాక్టు కూడా రామ్కీ ప్లాంట్ కప్పజెప్పి 10 ఏళ్లు ఆదాయం వచ్చేలా చూసుకున్నారు. ఇంకా చాలా జరగాయని, అవన్నీ వెలికి తీస్తామని టీడీపీ నేతలంటున్నారు. అసలు మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే కూడా జగన్పై అలిగి బయటికి వెళ్లినవాడే. మళ్లీ తిరిగి రావడానికి కూడా కారణం ఇదే అంటున్నారు. ఈ మైనింగ్ వ్యవహారం గుర్తు చేసి జగన్ మీ తమ్ముణ్ణి వెనక్కి తీసుకురా, లేదంటే చూస్తామనే ధోరణిలో గట్టిగా చెప్పాకే అయోధ్య రామిరెడ్డి ఆర్కేను పిలిపించి మాట్లాడి ఒప్పించి మళ్లీ జగన్ దగ్గరికి తీసుకెళ్లారు. లేదంటే షర్మిలతో పాటు కాంగ్రెస్లో చేరడానికి అప్పటికే రంగం సిద్ధం చేసుకున్నారంట ఆర్కే. అవన్నీ రద్దు చేసుకుని యూటర్న్ తీసుకున్నారు. కారణం ఈ వ్యవహారమే.
టీడీపీ స్థలాలు తీసుకోలేదా, ఆఫీసులు కట్టుకోలేదా అంటే అవేమైనా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు విచారణ చేయాల్సింది. ఇప్పటికైనా కంప్లైంట్లు చేయొచ్చు. కానీ ప్రస్తుతం వైసీపీ తీసుకున్న వాటిలో ఇరిగేషన్స్ ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నాయి. నదీ తీర ప్రాంతాల్లో కట్టడాలు ఉండకూడదని ఉండవల్లిలో ప్రజావేదిక కూల్చినప్పుడు మాజీ సీఎం జగన్ చెప్పిన మాటలే. పోనీ ఏవైనా స్పెషల్ పర్మిషన్ తీసుకున్నారా అంటే అదీ లేదు. జస్ట్ ఓ లీజ్ అగ్రిమెంట్ రాసి పడేసి నిర్మాణాలకు ఎలాంటి అనుమతి తీసుకోకుండా కట్టి పారేశారు. మరి జగన్ అన్నట్టుగా 30 ఏళ్లు తామే ఉంటామనుకున్నారో లేక మనల్ని అడిగేదెవరనుకున్నారో కానీ అలా ముందుకెళ్లిపోయారు. ఇప్పుడు అన్యాయమని నిరసన తెలియజేస్తున్నారు. కానీ అసలు కట్టిన నిర్మాణ ఖర్చు కూడా అక్రమమే అని తేలితే ఇంకేంటి పరిస్థితి?